ఇబ్రహీంపట్నం మండలం దండుమైలారం గ్రామంలో శ్రీ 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 పార్వతీ రామలింగేశ్వర స్వామి కళ్యాణం, మల్లికార్జున స్వామి ఎల్లమ్మ తల్లి కొలువు తీరిన ఆలయం కమిటీ చైర్మన్ రమణ మౌని మల్లేశ్వరి జంగయ్య ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు కామ్యా మల్లేష్ కమిటీ సభ్యులు. ఈ సందర్భంగా శ్రీ మల్లికార్జున స్వామి ఆలయం కమిటీ చైర్మన్ రమణ మౌని జంగయ్య మాట్లాడుతూ అంగరంగ వైభవంగా జరిగిన కళ్యాణ మహోత్సవానికి భక్తులు వేలాదిగా తరలివచ్చి మల్లికార్జున స్వామి కళ్యాణంలో పాల్గొని వీక్షించి తిలకించి వారి ఆశీస్సులు మాపై ఉండాలని భక్తులంతా కోరడం జరిగిందని జంగయ్య తెలిపారు. దండుమైలారం గ్రామంలో మల్లికార్జున స్వామి వారి కటాక్షం, ఆయుర ఆరోగ్యాలతో స్వామివారి దీవెన మాపై ఉండాలని, మల్లికార్జున స్వామి దీవెనలు మాపై ఉండాలని, గండి మైలారం గ్రామం పాడి పంట చల్లగా ఉండాలని స్వామివారి దీవించాలని కోరడమైంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న దండుమైలారం గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, ఇబ్రహీంపట్నం నియోజకవర్గం మహాభక్తులు, యువత, యువజన సంఘాలు పాల్గొన్నారు అని ఆయన తెలిపారు.
సహాయ సహకారాలతో, గ్రామ పెద్దల సహాయ సహకారాలతో ఇక్కడ ఫంక్షన్ హాల్ కూడా నిర్మించుకోవడం జరిగింది.
వారిని వారి కుటుంబాన్ని ఎల్లవేళలా స్వామివారిని చూడాలని కోరుతున్నాం.
అదే కాకుండా ప్రతి సంవత్సరం ఏదో ఒక డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసుకుంటూ ఈ కళ్యాణాన్ని చేస్తుంటాము.
ఆకుల అంజయ్య ఆకుల అంజయ్య నూట ఒక్క రూపాయి
ఈ కళ్యాణము ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని గ్రామ ప్రజలు ఎదురు చూస్తూ ఉంటారు.
హైదరాబాద్ గ్రామస్తులు
అంతా అంగరంగ వైభవంగా జరుగుతుంది.
యాభై ఒక్క రూపాయి స్వామివారికి కట్నంగా సమర్పించారు.
ప్రజలు ప్రతి ఒక్క ఇంటి నుండి ప్రతి ఒక్క ఇంటికి ఒక ఇరవై నుంచి ముప్పై మంది వాళ్ళ బంధువులను కూడా పిలిపించుకొని ఈ ఈ పండుగని మూడు రోజులు తిలకిస్తారు.
పువ్వుల యాదగిరి యాదగిరి నూట ఒక్క రూపాయి సమర్పించారు.
అదే కాకుండా ఈ జాతర రోజు వీధి భాగవతం కూడా నైట్ ఉంటుంది. ఆ భాగవతం చూడడానికి కూడా నైటు తెల్లవారుజాములు భక్తులు అనేకంగా ఉంటారు. ఈరోజు రేపు రెండు రోజులు కూడా ప్రతి సంవత్సరం వీధి భాగవతం ఆడడం జరుగుతుంది.
మంగా సీను మంగా సీను స్వామివారికి నూట ఒక్క రూపాయి సమర్పించారు కాబట్టి వారిని వారి కుటుంబాన్ని
ఇంకా అనేకమైన డెవలప్మెంట్ కార్యక్రమాలు చేపించి పార్వతీ రామలింగేశ్వర స్వామిని ఒక చెరుగడ్డగా తీర్చిదిద్దాలని మేము సంకల్పం పెట్టుకున్నాము. అయితే నేను ఈ కార్యక్రమంలో రెండు వేల పదమూడు సంవత్సరం చేస్తున్నప్పుడు నా సహాయ సహకారాలు, నేను సేవ చేస్తున్నటువంటి తత్వం నన్ను గమనించి దండుమైలారం గ్రామ ప్రజలు మా భార్యను సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది.
ఎడ్ల సీను స్వామివారికి ఎడ్ల సీను నూట ఒక్క రూపాయి కట్నంగా సమర్పించారు. కాబట్టి వారిని వారి కుటుంబాన్ని రామలింగ స్వామి ఎల్లవేళలా చల్లగా చూడాలని రాయపోలు యాదయ్య నూట ఒక రూపాయి, రాయపోలు యాదయ్య నూట ఒక రూపాయి స్వామివారి కట్నంగా సమర్పించారు.
అయితే ఇప్పుడు పదవి కాలం ముగిసినప్పటికి కూడా నేను గ్రామంలో అనేక కార్యక్రమాలు చేపి చేపిస్తూనే ఉన్నా. అయితే గ్రామ ప్రజలు కూడా ఈసారి మమ్మల్ని ఆశీర్వదించి రెండవసారి కూడా సర్పంచ్ చేయడానికి కంకణ బద్దులై రెడీగా ఉన్నారు.
చింతల రంగియ చింతల రంగియ నూట నూట ఒక్క రూపాయి స్వామివారికి కట్నంగా సమర్పించారు.
వాళ్ళ నమ్మకాన్ని నేను వమ్ము చేయకుండా వాళ్ళ సేవలో భాగంగా ఉండి నేను సేవ చేసుకుంటానని సందర్భంగా తెలియజేస్తున్నా.
కాబట్టి వారిని వారి కుటుంబాన్ని పిల్ల పాపలతో ఐశ్వర్యాలతో స్వామివారి చల్లగా చూడాలని కోరుకుంటున్నాము.
అయితే మేము సర్పంచ్ కాకముందుకు ఇబ్రహీంపట్నంలో ఉండేవాళ్ళం. ఇప్పుడు సర్పంచ్ అయిన తర్వాత ఊరిలోనే ఉండి ప్రజలకు చేదోడు ఉండి మేము సేవ చేసుకుంటున్నాం. ఇక్కడ అటు గ్రామాన్ని ఇటు దేవాలయాన్ని డెవలప్మెంట్ చేసుకుంటూ నేను ఈ ప్రజల మధ్యనే ఉండిపోతున్నాను అని తెలియజేస్తున్నా.
వెయ్యి స్వామివారి సమర్పించారు. ఎడ్ల బుగ్గరాములు
ఈ పార్వతీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సుల వల్ల గతంలో మేము మా భార్యని సర్పంచ్గా గెలిపించారు గ్రామ ప్రజలు. అదేవిధంగా రెండవసారి కూడా రామలింగేశ్వర స్వామి ఆశీస్సులు మా పైన ఉంటాయని మేము కోరుకుంటున్నాము. ప్రజలు కూడా మా పైనే చాలా ఇంట్రెస్ట్తో ఉన్నారు. రెండోసారి కూడా సర్పంచ్ చేయడానికి రెడీగా ఉన్నారు మా గ్రామ ప్రజలని నేను ఈ పార్వతీ రామలింగేశ్వర స్వామి జాతర సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఓం నమ శివాయ.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దేవేం వాదమదంత దేవాస్తాం విశ్వరూప వచనో వదంతే స్థానేన త్రేషమో స్థానరేణువాగమస్తు అయం ముహూర్త సుముహూర్తస్తు తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే ఇంద్రియమం స్మరామి. యత్ర యోగీశ్వరో కృష్ణ యత్ర వార్తుదర్మ తత్ర శ్రీతే సకల కళ్యాణ భాజనం తత్ర జాయతే పురుషస్తమజం నిత్యం ప్రజాం శరణం హరిం. సర్వదా సర్వకామేషు నాసి దేశారుగయోస్తో నాసి దేశారుగయోస్తో సర్వం మంగళాయతరే ఏకస్తేషాం లాభస్తేషాం జయస్తేషాం పురస్తేషాం తో ప్రభావ తేషాం దేవరస్య మంగళాంతన ఆపదమహర్తారం దాతారం సర్వసంపదాం లోకావిరామం శ్రీరామం లోకావిరామం శ్రీరామం భూయో భూయో నమోమ్యం. శ్రీరామం భూయో భూయో నమోమ్యం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధక శరణ్యే. అమ్మవారికి ఎడుగు చేయండి.
అనేక.
సంపత్తాన
జిల్లాలు కూడా మహేందర్, జిల్లాలు కూడా మహేందర్ రెండు వందల రూపాయలు.
నారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, వాణీహిరణ్యగర్భాభ్యా నమః, శచీసుందరాభ్యా నమః, అరుణవశిష్టాభ్యా నమః, కేశవాయ స్వహ, నారాయణాయ స్వహ నమః. ఓం ఉత్తిష్ట ఉత్తిష్టంతో ఏతే భూమిపాలక ఏతే మమ విరోధనేన బ్రహ్మకర్మ సమానాభే మమ వార్త అస్మాకం అనుకోండి. అస్మాకం సహ కుటుంబానాం యోగ వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ
మేడం కొంచెం ముంగల్ జరుగు.
అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా క్రియామి ఆపాద్యామి తదనంతేన ధూపమాగ్రాపయామి వనస్పతే నానాగంధ ప్రసన్నాతే సర్వదేవానాం రూపోయం సత్ప్రియతాం రూపదీపాసికామి అస్యాం దేవతా బ్రహ్మ నైవేద్యం సమర్పయామి.
మేడం ముంగల్ జరుగు.
ఓం భూర్భువస్వః ఓం భూర్భువస్వః బ్రహ్మభూర్భువస్వః శ్రీమన్మయాగణాధిపతి దేవతాభ్రమం పూజం జగత్సే. ఓం తదనంతేన అస్యాం శ్రీ పార్వతీరామలింగేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవ కార్యక్రమస్తే అస్యాం దేవతా బ్రహ్మ పాద ప్రక్షాళనం కరిష్యే. బోలో పార్వతీ మాతాకి, బోలో శంకర భగవానికి, బోలో గణేష్ మహారాజ్కి. అస్యాం ఏతత్మయా దేవతాభ్యమో శ్రీమన్మయాగణాధిపతి దేవతాభ్యమా పూజనం జగత్సే. ఓం నమో స్వయందాయ నమో స్వయందాయ సహస్రనామ్నా పురుషాయ శాశ్వతే సహస్రపాదాశిరోర్భావ్య నమః. పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగాయ నమః. హరే పాద ప్రక్షాళయే ప్రక్షాళయే ప్రక్షాళయే. ఓం మా బోధోదర సోమకం బ్రహ్మభోద్భవస్వః. అయం మధువర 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 దేవతాభ్యమో మా బోధోదర సోమకం బ్రహ్మభోద్భవస్వః. అయం మధువర మధువర దేవతా నిత్యం రాస్య మధువర దేవతా నిత్యం రాస్య హస్తం ప్రక్షాళ్య కృష్ణే. మధువర దేవతా నిత్యం రాస్య హస్తం ప్రక్షాళ్య కృష్ణే. ఓం కేశవాయ స్వాహ కేశవాయ నమః. నారాయణాయ స్వాహ నారాయణాయ నమః. మాధవాయ స్వాహ మాధవాయ నమః. ఓం అస్యాం దేవతా బ్రహ్మ భోజోతి ప్రసోమకం బ్రహ్మభోద్భవస్వ మధువర దేవతా బ్రహ్మ మధువరకాహం కరిష్యే. ఓం తదంగత్వేన స్యాం దేవతా బ్రహ్మ ఓం మా భోజోతి సోమకం బ్రహ్మభోద్భవస్వ. అయం మధువర్గో మధువర్గ దేవతా బ్రహ్మ కళ్యాణ సమయంలో మరి యజ్ఞోపవీతారణ అనగా జన్మవేడి జరుగుతుంది కాబట్టి అక్కడ ఇక్కడ వాళ్ళు అక్కడ నమస్కారం చేసుకోవాలి.
ఓం ఓం అస్మాన్ దేవతాభ్యో నమః. ఏతత్మయా దేవతాభ్యో నమః. గోతోత్సవం బ్రహ్మవర్భవస్వ ఏతస్సుమం కదార్భిషేస్య సూర్యాదీనాం నవానాం. ఓం.
అన్న ఇట్లా చేయబెట్టన్నా అన్నా అన్నా చేయబెట్టి
యోగ క్షేమ స్థైర్య ధైర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ చుట్టడం జరుగుతుంది. శ్రీమదాది నారాయణస్య అచింత్య పరిక్రమణేవ కోటి బ్రహ్మాండ మేఘదావిర్త ప్రకృతి మహాలంకార పృథ్వీజలస్తేజో వాయురాకాశౌ అతల నితల సుతల పాతాళ మహాతల తలాతల రసాతల సప్తలోకోస్య పరే అంగ.